హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఇదేంటంటే ఇప్పుడు మనకు మాఘమాసం నడుస్తుంది కదా, ఇక్కడ తమిళనాడులో వచ్చి తై మాసం అండి. తై మాసం అంటే చాలా విశేషంగా ఇక్కడ పూజలు చేస్తారు. అలాగే ఇక్కడ మేము అందరం కలిసి ఇంట్లోనే వెలక పూజ అని అంటారండి. అంటే జ్యోతి పూజ, జ్యోతిని ఇట్లా వెలిగించుకొని ఆ జ్యోతిని దైవంగా భావించి అక్కడే కుంకుమతో అర్చన చేసుకోవడం. ఇలా మేము నలుగురం కలిసి ఒకే ఇంట్లో కూర్చొని అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్నామండి. లలితాదేవికి కుంకుమార్చనతో సహస్రనామాలు చేసుకున్నాము. ఇది అందరం కలిసి చేసుకోవడం చాలా బాగా అనిపించింది, మంచి వైబ్రేషన్ అనిపించింది. ఇలా కలుసుకోవడం, అందరం కలిసి ఒక చోట చేసుకోవడం అనేది ఒక అద్భుతం అంతే కదా. చాలా ఆనందంగా అనిపించిందండి. ఈ చిన్న చిన్న ఆనందాలు మనకు చాలా సంతోషాన్ని ఇస్తాయి. అలాగే వయసుని మర్చిపోయి, తారతమ్యం మర్చిపోయి ఒకరికొకరు కలుసుకొని ఐకమత్యంగా మనం ఇలా పూజలు చేసుకోవడం మన హైందవ ధర్మంలోనే ఉంటుందండి. అదే మన సనాతన ధర్మము. ఒకరికొకరు తాంబూలాలు ఇచ్చుకున్నామండి. ఎన్ని పూజలు చేసుకుంటే ఎంత మంచి కుటుంబాన్ని ఇచ్చావు స్వామి అని అనిపిస్తుంది నాకు. మంచి కుటుంబం, ఇద్దరు ముత్యాలాంటి పిల్లలు, మంచి భర్త, పుణ్యం కొద్ది పురుషుడు దానం కొద్ది బిడ్డలు అంటారు కదా. అంత మంచి కుటుంబాన్ని ఇచ్చినందుకు నీ జన్మంతా ఎన్నిసార్లు పూజ చేసుకోవాలో, భగవంతుడికి ఎన్ని thanks చెప్పుకోవాలో అని అనిపిస్తూ ఉంటుంది. ఇలా ఈరోజు అందరం కలిసి ముత్తైదులు ఈ విధంగా గడిపామండి. ఇది మీకు నచ్చిందా? మీకు ఇలా చేసుకోవడం మీకు కూడా ఇష్టమేనా అయితే కామెంట్ చేయండి. మేము దాదాపుగా అప్పుడప్పుడు ఇలా చేసుకుంటుంటాం కలిసి. ఇది చాలా బాగా వైబ్రేషన్ అనిపిస్తుందండి. పాజిటివ్గా, చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. మన ఫ్యామిలీ అందరికీ చాలా బాగుంటుంది ఇది. అప్పుడప్పుడు ఇలా కలుసుకోవడం కూడా ఒక సామూహికంగా ఇలా కలుసుకుంటాం కదా పూజల ద్వారా అయినా.
పూర్వం గుళ్ళల్లో సామూహికంగా కూర్చొని భజనలు, పాటలు అందరూ చిన్న పెద్ద కలిసి చేసుకునేవాళ్ళు కదా. కానీ ఇప్పుడు అవన్నీ కనుమరుగైపోతున్నాయి.
ఈ అపార్ట్మెంట్ కల్చర్లో ఇంటి పక్కన అసలు ఎవరు ఉంటున్నారో కూడా తెలియని రోజుల్లో ఉన్నాము. ఒక ఆపద వచ్చినా, ఒక అవసరం వచ్చినా ఒక పక్కన మనిషిని అడిగేదానికి కూడా లేదండి. అలాంటి పరిస్థితుల్లో ఉన్నాము. మా ఫ్లోర్లో మాత్రం మేము ఎప్పుడు అలా ఉండమండి. అందరం ఒకటిగా ఐకమత్యంగా ఉంటాము, ఒకరికొకరు ఫ్రెండ్లీగా ఉంటాము. ఇలా పూజలు పారాయణాల్లో కలుసుకొని అందరం ఒకటిగా చేసుకుంటుంటాము. మీ ఇళ్ళల్లో కూడా ఇలా జరుగుతూ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి.